ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు. మరణాత విశ్వాస సహవాసము రేపల్లె ఎనిమిదో వార్డు నుండి మరి కొంతకాలముగా ఈ ELOHIM TV channel నూట ముప్పై ఎనిమిది నంబర్ ద్వారా ప్రతి ఉదయము ఎనిమిదిన్నర గంటలకు, రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ఈ ఆత్మీయమైన సందేశాలు మీకు వినిపించబడతా ఉన్నాయి. దయతో గ్రహించండి. ఈ పూట మనము ఆదికాండంలో నుంచి మరి కొన్ని భాగాలు ధ్యానం చేద్దాం. అందులో ఇరవై ఏడవ అధ్యాయంలోని ఈరోజు ఒక ముఖ్యమైన భాగాన్ని మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, ఇరవై ఏడు ఒకటి నుండి నేను కొన్ని మాటలు మీకు చదివి వినిపిస్తాను. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతన్ని పిలువుగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణదినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించున్నట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను. ఈ భాగం అందరికీ తెలిసిందే, కానీ ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. ఇందులో ఇస్సాకు భార్య అయినటువంటి రిబ్కా ఆరంభంలో ఆమె చక్కనిదని, పతివ్రతని వ్రాయబడింది. మంచిదే. ఆమెకు ఇద్దరు కుమారులు, ఏశావు, యాకోబు. ఈ భాగంలో మనం పరిశీలనాత్మకంగా చూస్తే ఈ తల్లి చిన్న కుమారుని పక్షపాతిగా మనకు కనబడుతుంది. కొందరు అంటారు తండ్రి పెద్ద కుమారుని మీద, తల్లి చిన్న కుమారుని మీద ప్రేమ కలిగి ఉంటారని అంటారు సహజంగా. అది కరెక్టు కాదు. ఒకవేళ అదే నిజమైనట్లయితే ఆ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఆ కుటుంబాన్ని కలహాల కాపురంగా చేస్తారని మనం చెప్పుకోవచ్చు. ఈనాటి సామాజిక వ్యవస్థ ఇలాంటి తల్లిదండ్రుల వల్ల విచ్ఛిన్నమైన కుటుంబాలతో నింపబడుతుంది.
సరే, పెద్ద కుమారుని పిలిచి వృద్ధాప్య దశలో ఉరవరమంటున్న తన నోటికి ఇష్టమైన మాంసాహారము, రుచికర భోజ్యమును తండ్రి కోరడం తప్పు కాదు. వృద్ధాప్య దశలో పెద్దలు చిన్నపిల్లల చేతుల్లో ఉన్న చిరుతిళ్ళు మీద కూడా మనసు కలిగి ఉంటారని అనుకుంటాం. అలాంటిది పెద్దవాడిని పిలిచి మంచి రుచికర భోజ్యాన్ని తీసుకురమ్మని చెప్పడం తప్పులేదు. అతడు వింటిని నారిని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ విషయము తల్లి అయినటువంటి రిబ్కా విని తన చిన్న కుమారుడైన యాకోబును పిలిచి, అయ్యా, మీ నాన్న మీ అన్నయ్యతో మంచి భోజనం తెమ్మన్నాడు, అతన్ని దీవిస్తాడట, కాబట్టి అతనికంటే ముందు నువ్వెళ్ళి ఆ భోజనం మీ నాన్నకిచ్చి అతని దీవెనలను పొందుకోమని చెప్పింది. చూడండి, ఇక్కడ ఈ తల్లి ఎలాంటి పక్షపాత వైఖరిని కలిగి ఉందో మీరు చూడండి. ఈ దినాన మరి మా కోడలు మా కొడుకు నన్ను సరిగా చూడలేదని చెప్పేవాళ్ళు ఉన్నారు. మరి ఇట్లాంటి కలహాల కాపురం అయితే, పక్షపాత వైఖరి అయితే మరి ఏ కోడలు చూస్తుందో అతను ఎలా చూడాలి, ఎందుకు చూడాలి అనే ప్రశ్నలు కూడా జనించక తప్పదు. సరే, అతను అన్నాడు, అమ్మా మరి అన్నయ్యతో నాన్న చెప్పడం మంచిది, మరి అన్నయ్య వెలుకాడు కాబట్టి వేటాడి తెచ్చిన భోజ్యం తిని దీవించడం కూడా మంచిదే, అది నా వల్ల ఏ పని కాదు కదా, ఆ సంగతి నాకెందుకు చెప్తున్నావు అని అంటే తల్లి చాలా విచిత్రమైనటువంటి ధోరణిలో చిన్న కొడుకుని దారి మళ్ళిస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే చిన్న కొడుకుని మరి మోసగాడిగా తయారు చేస్తుంది. నిజానికి యాకోబు వసుధ మోసగాడు కాదు. అతను చేసిన ప్రతి పనిలో ఒక ప్రత్యేకమైన వివేకయుతమైనటువంటి పని ఉంది. మీరు ఆలోచిస్తే తెలుస్తుంది. ఏశావు దగ్గర జ్యేష్ఠత్వాన్ని తీసుకునే ముందు కూడా చిక్కుడుగాయల కూరకు కేవలం కడుపు కూటికి తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకునే పరిస్థితుల్లో అన్నయ్య ఉంటే, అది పరాయివాడు దోచేసుకుంటే ఆ భోజనం ఏదో మనం పెట్టి ఇప్పుడు అన్నదమ్ముల మధ్య ఉన్న పొలాన్ని పరాయివాడు కొనటానికి సిద్ధపడితే, అమ్మేసుకోవటానికి అన్న ఇష్టపడితే పరాయివాడికి అమ్మేస్తే, పరాయివాడు వచ్చి అన్నదమ్ముల మధ్య కొని ఇద్దరి మధ్య కలహాలుగా సరైన పంట పండించకుండా నీతికి వ్యతిరేకంగా ఉంటే అది మంచిది కాదు కదా. ఆ పొలం ఏదో అన్నది ఆ వాటా వాడే కొని పరాయివాడు లోపలికి రాకుండా చేయటం వివేకమే కానీ మోసం కాదు కదా. ఒక విధంగా ఆలోచిస్తే సరే బాగానే ఉంది. ఆయన అన్నాడు, నేను శాపగ్రస్తుని అవుతానమ్మా అన్నాడు. మీరు చూడండి పన్నెండో వచనంలో చూస్తే, ఒకవేళ నా తండ్రి నన్ను తడివి చూచును, అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన ఎడల నా మీదికి శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకొననని చెప్పాను. ఆశీర్వాదానికి శాపానికి ఆమడ దూరం ఉంది. ఆశీర్వాదిస్తానని తండ్రి అంటున్నాడు, నేను శాపగ్రస్తుని అయిపోతానని యాకోబు అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, అతడు మోసగాడు ఎలా అవుతాడు? తను చేసేది మోసమని, దానికి వచ్చే ఫలం శాపమని, అది కన్న తండ్రిని ఎదుర్కొన్న సందర్భం, కన్న తల్లినే ఎదుర్కొన్న సందర్భం. మీరు ఆలోచించండి బాగా. అందుకని దేవుని బిడ్డలారా, తల్లి ఆ మాటతో ఆగేస్తే బాగుండేది. తరువాత మళ్ళీ ఆవిడేమంటుందో తెలుసా? పదమూడవ వచనంలో, అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చునుగాక, నీవు నా మాట మాత్రం విని పోయి వాటిని నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకుని వచ్చెను. ఏమిటండి వాటిని అంటే, బిలికాడు కానీ వేట చేతగాని వాడైన యాకోబు అన్నతో పాటు చేయాలంటే తప్పు గనుక అతడు నేను మోసం చేసి శాపం తెచ్చుకుంటానని చెప్పాడు. కానీ వేట లేకుండానే అడ్డగోలుగా వెళ్ళి మందలో ఉన్న మేకలను తెచ్చి వాటిని వధించి, ఆ తోళ్ళు పెద్దాడికి ఒంటి నిండా రోమములు ఉన్నాయి గనక ఏశావుకి ఈ తోళ్ళు అతని శరీరం నిండా డ్రెస్సింగ్ చేసి ఈ మాంసాన్ని కుండలో వండి ఆకులో ఆరబెట్టి అడవిలో తెచ్చానని చెప్పి నువ్వు ఆశీర్వాదాలు కొట్టేయమని చెప్పడం దారుణమైన మోసం అమ్మ నేర్పింది. నేను అందుకే ఈ భాగానికి ఏం పేరు పెట్టానంటే అమ్మ యొక్క పక్షపాతం. అమ్మ పక్షపాతం. వర్తమానం వింటున్న దేవుని బిడ్డ, నీ ఒక అమ్మవా లేక ఒక తండ్రివా?
బిడ్డల్ని నువ్వే కన్నావు కదా, ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ నలుగురిని కానీ అందరినీ కన్నావు కదా, అందరూ నీ భార్యాభర్తల ప్రేమకు ప్రతీకలే కదా. ఒక వ్యక్తిని ప్రేమించి మరొక వ్యక్తిని ద్వేషిస్తూ పక్షపాత వైఖరితో ఉన్నట్లయితే అది నీ జీవన శైలిని మార్చేస్తుంది, నీ ఆశీర్వాదాన్ని శాపంగా మార్చేస్తుందని నీవెరుగువా? నీవు నా బిడ్డలు నన్ను సరిగ్గా చూడలేదని చెప్పడంలో నీ అభివా అభియోగం మంచిదే, నేను కాదన్నాను. కానీ దానికి కారణమేమిటో నిన్ను నీ బిడ్డల్ని ఒక చోట కూర్చోబెడితే కానీ సరిగ్గా జడ్జిమెంట్ జరగదు. నేను ఎప్పుడు మీకు మనవి చేస్తూ ఉంటాను, పరిపూర్ణ జీవము గల దేవుని సన్నిధిలో మీరు వన్ పర్సన్ మ్యాన్గా ఉండొద్దు. మీరు చేసే పరిచర్య ఒంటి స్తంభం మేడలాగా కట్టద్దు. అందరి సహాయ సహకారాలు ఇరుపక్షాల ఉన్నటువంటి విషయాలను బాగా పరిశీలించి పరిశోధించి తీర్పు ఇవ్వడం నేర్చుకోండి. ఒకే ఒక్క మనిషి పక్షంగా వచ్చి నీ మీద పరాయి వాళ్ళ మీద నిందలు మోపినప్పుడు నువ్వు వెంటనే తీర్పు తీర్చడం అది సరైనటువంటి విధం కాదని మీతో చెప్తూ ఉన్నాను. సరే, ఏం చేస్తాం, అమ్మ నేర్పింది కాబట్టి అమ్మ మాట ప్రకారం ఆ మేక పిల్లలను తేవడం, వధించటం, ఆ తోళ్ళు శరీరం మీద ధరించడం, మెడ మీద శరీరం అంతా కప్పటం, మరి ఒక అందమైనటువంటి యొక్క అంగీ, ఆ ఏశావు అంగీ తీసుకొచ్చేసి చిన్నాడికి పెట్టడం. మరి ఆ చిన్నాడికి పెట్టిన పెద్దాడు అంగీ మరి సరిపోయిందో లూజ్ అయిందో, మరి టైట్ చేసి పిన్నీసులు పెట్టింది ఏంటో నాకు తెలీదు. మొత్తం మీద వీడిని ప్రిపేర్ చేసింది ఒక తల్లి ఒక మంచి కుమారుణ్ణి మోసగాడిగా సిద్ధపరచడం ఈ భాగంలో సుస్పష్టంగా చూడగలుగుతున్నాం. ఓ తల్లి, జాగ్రత్త నీ బ్రతుకు. నీకిష్టమని నీకిష్టం వచ్చినట్లుగా భావించి, నీకిష్టమున్న బిడ్డలను ప్రేమించి మిగతా వాళ్ళని ద్వేషించి, ఆ తర్వాత కాలంలో నువ్వు ద్వేషించిన వారి చేత దారుణంగా ద్వేషింపబడే దిక్కుమాల స్థితిని నువ్వు తెచ్చుకోవద్దని చెప్తున్నాను. ఏ తండ్రికైనా ఏ తల్లికైనా. నువ్వు ముందు ఎవరిని ద్వేషిస్తున్నావో వారి చేత తర్వాత కాలంలో అతి దారుణంగా వారి చేత ద్వేషింపబడతావు, అసహ్యింపబడతావు. అదే కాదు, సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కులాన్ని బట్టి, సొమ్మును బట్టి, మరి మంది మార్బలాన్ని బట్టి కూడా నిన్ను హెచ్చించుకుంటూ మంచి వాళ్ళని సైతము చెడ్డవాళ్ళగా చిత్రీకరించి నీకు ఇష్టం లేని వాళ్ళని తప్పుటాలుగా చిత్రీకరించినట్లయితే అదే సమయంలో వాళ్ళ హృదయాల్లో నువ్వు దారుణంగా అసహ్యింపబడుతున్నావని నీకు తెలుసా?
అనుభవిస్తావు, తర్వాత నువ్వు అనుభవిస్తావు, అది ఖాళీగా పోదు. దేవుడు ఎప్పుడూ నువ్వు చేసినటువంటి యొక్క పక్షపాత వైఖరిని నీ ముఖం మీద కొట్టినట్లుగా చేసి నీ తప్పిదాన్ని నీ ముందు పెట్టి నీ చేత ఒప్పిస్తాడు. నువ్వు పశ్చాత్తాపడి బ్రతుకుతావో, తట్టుకోలేక గుండె పగిలి చస్తావో, అది నీ ఇష్టం, your choice. నువ్వు ఎవడవైనను సరే. రోమా రెండు ఒకటిలో రాయబడింది, ఇతరులకు తీర్పు తీర్చు మనుషుడా నీవు ఎవడవైనను సరే, దేవుడు నీకు ప్రశ్న వేసినప్పుడు నిరుత్తరుడవై ఉన్నావు, ఉత్తరము చెప్పలేని, జవాబు చెప్పలేని అసమర్థుడవై ఉన్నావు అని చెప్పబడింది అక్కడ. జాగ్రత్త, నీ మనసుకు తోచినట్లుగా నీ బిడ్డలను నీ ఇష్టానుసారంగా నడిపించుకుంటున్నావా? ఒక టైం రాబోతుంది, నువ్వు చేసిన తప్పిదానికి నీవు పశ్చాత్తాపడతావో లేక ఏమవుతావో నాకు తెలియదు. నువ్వు పశ్చాత్తాపడే నాటికి నీ అంచనాలు, నీ నష్టాలు, నీ కష్టాలు, నీ అరిష్టాలు అంచనాలకు మించిపోతాయేమో నేను చెప్పలేను. జాగ్రత్త. పరిశుద్ధ గ్రంథంలోని బైబిల్ సందేశాలు అంటే ఏదో ఒకటి చెప్పి కాలక్షేపం చేయటం కాదు, వాస్తవ చిత్రణ చెప్పాలి. నువ్వు వింటావో వినకుండా పోతావో, విని దీవించబడతావో వినక నాశనం అవుతావో నీ ఇష్టం. ఈ పగటిపూట జీవము గల దేవుని మాట నీతో మాట్లాడుతూ ఉన్నది. మొత్తం మీద అమ్మ సిద్ధపరిచిన సిద్ధపాటు ప్రకారం అన్నయ్య గారు అంగీ వేసుకున్నాడు. అన్నయ్య శరీరానికి ఉన్నటువంటి యొక్క రోమాలు ధరించుకున్నాడు. అమ్మ వండి పెట్టిన అడ్డగోలు వంటకాన్ని ఆకులో తీసుకెళ్ళాడు. అడవిలో నుంచి వేటాడి తెచ్చిన వాడి వలె ముఖం పెట్టాడు. దృష్టిమాంద్యం కలిగిన తండ్రి దగ్గరికి వెళ్ళి అబద్ధాలు ఆడటం మొదలుపెట్టాడు. అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, పదిహేడవ వచనంలో తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికియగా అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా నీవెవరివని అడిగాను. అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దాన్ని తినుమనెను. చూడండి, ఎంత దారుణమైనటువంటి అబద్ధం ఆడుతున్నాడు. ఒకసారి ఆలోచించండి మీరు. ఇదొక ప్రసంగ ధోరణి. ఒక ఆయన ఏదో మాట్లాడుతున్నాడు విందామనేది కాదు. ఈ సందేశాన్ని నీ వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోమని ప్రేమతో అడుగుతున్నాను.
ఈ సమస్య ఒక చోటది కాదు, ఒక ఊరు కాదు, ఒక జిల్లా, ఒక పల్లె కాదు. ఇది సార్వత్రికమైనది. This is universal problem. ప్రతి జాతిలో, ప్రతి వ్యక్తిలో ఉన్న పెద్ద జబ్బు ఇది. జ్ఞాపకం చేసుకో నువ్వు. నీ ప్రవర్తన వైఖరిని బట్టి నీ భవిష్యత్తు నువ్వు గౌరవించబడతావా, అణిచివేయబడతావా, దుఃఖములో ముంచివేయబడతావా నిర్ణయించబడుతుంది. దీన్ని తప్పించేవాడు ఎవడు లేడు. దీనికి కారణం నువ్వే. తండ్రి అంటున్నాడు, నువ్వెవరివి అంటున్నాడు. నేను ఈ పెద్ద కుమారుడైన ఏశావును అంటున్నాడు. నువ్వు చెప్పినట్లు నేను చేశాను, తినమంటున్నాడు, నన్ను దీవించమంటున్నాడు. అతడు చెప్పింది పెద్దాడికి, వీడి వేటాడటం రాదు. దొడ్లో ఉన్నటువంటి మేక పిల్లలను వండి తీసుకొచ్చిన ఆహారాన్ని అమ్మ డైరెక్షన్లో మభ్యపెడుతున్నాడు. అమ్మ ఇంటి దగ్గర దర్శకత్వం వహించడమే కాదు, కథ, మాటలు, స్క్రీన్ ప్లే, మరి వస్త్రాలంకరణ, కేశాలంకరణ, ఆభరణాలంకరణ మొత్తం ఆమె. ఆమె మరి నిజంగా చూసినట్లయితే రిహార్సల్ చేయించింది కూడా, ప్రాక్టీస్ చేయించింది. మీ నాన్న ఇలా అంటాడు, నువ్వు ఇలా అను. చాలామంది దినాన్ని అలాగే చెప్తున్నారు. తమ బిడ్డలకు మోసాన్ని నేర్పుతున్నారు, మోసం చేసి ఎలా తప్పించుకోవాలో నేర్పుతున్నారు. క్రైస్తవ మోసగాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా? మనం వేరే చోట ఉన్నాం కదా, Pastor గారు నిన్న ఆదివారం ఎందుకు రాలేదని అడిగితే, మనమేదో ఫంక్షన్ నుండి అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళామని చెప్పు అని ఒక తల్లో ఒక తండ్రో తన బిడ్డలకు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు, రిహార్సల్ చేయిస్తున్నారు, స్క్రూట్నీ ఆడుతున్నారు. వేషాలు లేకుండా, ఆభరణాలు లేకుండా, ఆయుధాలు లేకుండా ఆడే నాటకమే స్క్రూట్నీ అంటారు ఇంగ్లీష్లో. ఇంటి దగ్గర వేషధారణ నేర్పే తల్లిదండ్రులు తర్వాత తలగట్టుకుని ఏడ్చినా తగ్గదు వాళ్ళ శ్రమ. తండ్రి అంటున్నాడు, ఇంత త్వరగా నీకెట్లా దొరికింది నా కొడుకా? వాడంటాడు ఇరవయో వచనంలో, యెహోవా నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే. దేవుడంట ఈ అడ్డగోలోడికి ఈ అమ్మ దర్శకత్వంలో ఈ అమ్మ యొక్క బొమ్మలాటలో దొడ్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి అడ్డగోలుగా వండి తీసుకొచ్చిన దాన్ని దేవుడు గోడవతల నుంచి వండి వీడికి పడేశాడంట. చాలా త్వరగా దేవుడు తీసుకొచ్చి పెట్టాడంట వీడికి. నీ దేవుడు తీసుకొచ్చి ఇచ్చినందువల్ల నాకు త్వరగా దొరికింది నాన్న, అందుకని నువ్వు త్వరగా తిను. ఇస్సాకు అంటున్నాడు, అసలు నువ్వు నా కొడుకో కాదో నేను తేల్చుకుంటాను, నా దగ్గరికి రారా, నేను తడివి చూస్తాను. ఎందుకంటే పెద్ద కుమారుణ్ణని అంటున్నావు, నువ్వు చెప్పినట్లు చేశానని అంటున్నావు, బాగుంది. నా పెద్ద కుమారుడికి శరీరం అంతా రోమాలుంటాయి, ఇప్పుడు నాకు దృష్టి మాంద్యం వచ్చింది, కానీ అది వాస్తవం కదా. దగ్గరికి రమ్మని తడివి చూశాడు. వాడు వచ్చాడు. చూడండి అక్కడేం జరిగింది. దగ్గరకు వచ్చినప్పుడు అతన్ని తడివి చూసి అతను ఒక చక్కని ఆలోచన చెబుతున్నాడు. నిజమే, శరీరం పెద్దాడిదే కానీ స్వరం చిన్నాడిది అంటున్నాడు. దృష్టి మాంద్యం కలిగిన ఇస్సాకుకు వినికిడి లోపం రాలేదు, స్పర్శ జ్ఞానం తగ్గలేదు, స్వరాన్ని విని గుర్తుపట్టలేనంత మతి చాంచల్యం రాలేదు ఇస్సాకుకి. ఏదో ఒక చిన్న లోపాన్ని బట్టి సమస్తం పోయినట్లుగా భావిస్తారు కొందరు. దేవుని కృపాజ్ఞానం ఉందే, దాని ముందు ఎవడు గెలవలేడు. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి మాట మనం వింటున్నాం. అతడు చెప్పాడు, స్వరం చిన్నాడిదే కానీ శరీరం పెద్దాడిది అని చెప్పాడు. చేతులు ఏశావు చేతులే. సరేనన్నాడు. కక్కుర్తి పడ్డాడని చెప్పాలి. కడుపు కూటి కక్కుర్తి రాయిళ్ళు ఆలోచన లేకుండా తొందరపాటు చేస్తారు అనడానికి ఇది ఒక నిదర్శనం. సరే, చివరిగా అతడు నన్ను ముద్దు పెట్టుకోమన్నాడు. ఇది కూడా మోసకరమైన ముద్దు. బైబిల్ చరిత్రలో ఉన్న కొన్ని ముద్దులన్నింటిలో అతి దారుణమైన మోసకరమైన ముద్దు. ప్రేమ ముద్దు, అభిమాన ముద్దు, బాంధవ్యపు ముద్దు, కపటపు ముద్దు అనే ముద్దులు ఎన్నో ఉన్నాయి. మరి చూసినట్లయితే పరిశుద్ధమైన ముద్దు అనే మాట కూడా ఉంది, కానీ ఇదైతే మోసకరమైన ముద్దు. ముద్దు పెట్టుకోమని అడగగానే అతడి దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకున్నాడని ఇరవై ఏడో వచనంలో మనం చూడగలుగుతూ ఉన్నాం. తర్వాత అతడు దీవించాడు.
అతడు బహుగా దీవించబడిన వాడుగా మనము ఆ మాటల్లో చూడగలుగుతాం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ పరిచయస్తులందరూ ఈ భాగాన్ని కొత్తగా తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ దయతో గ్రహించండి. అతడు దీవించడం అయిపోయిన తర్వాత నిజముగా వేటాడి తెచ్చినటువంటి కష్టపడిన ఏశావు వచ్చి, తండ్రి నన్ను కూడా దీవించునట్లు నేను లేచి వేటాడి తెచ్చిన దానిని తినుమని తన తండ్రితో అన్నట్లుగా ముప్పై ఒకటో వచనంలో మనం చూడగలుగుతాం. అతడు దీవించబడ్డాడు, నిజముగా దీవించబడిన వాడే అని చెప్పడం కూడా గమనార్హం. ఎలాగో దీవించాడు, సందర్భం వేరే ఉంది, కానీ అతడు నిజముగా దీవించబడ్డాడు. ఏశావు చాలా బాధకు గురయ్యాడు. అంతేకాదు, అక్కడ ముప్పై మూడో వచనంలో చూస్తే ఇస్సాకు కూడా మిక్కుటముగా గడగడ వణుకుచు, అట్లయితే వేటాడిన భోజ్యమును నా యొద్దకు తెచ్చిన వారెవరు? నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా దీవించి తిని అతడు దీవించబడిన వాడే అనెను. జాగ్రత్తగా వినండి. దీవెనలు మనుషులవా దేవునివా? దేవుని దయ మనుషుల దయ అంటున్నారు మనాళ్ళు. కొన్నిసార్లు దేవుని కంటే మనుషులని ఎక్కువ ప్రేమిస్తున్నారు. మా పెద్దలైన మేనత్త గారు, మేనమామ గారు, మా బాబాయ్ గారు, మా పిన్నబ్బ గారు, మా బుల్లెబ్బ గారు, మా పెద్దబ్బ గారు లేనిదే ఈ కార్యక్రమం జరిగించడమండి జరిగించమండి అంటూ పెద్దలకు ప్రాధాన్యతనిస్తూ అసలు దీవించే దేవుని యొక్క దీవెన కొరకు ఎదురు చూడకుండా దీవెన అందించే దైవ సేవకుని నిర్లక్ష్యపరిచి బంధువులకై ప్రధాన స్థానాన్ని ఇచ్చేవాళ్ళు కొందరున్నారు ఈ దినాల క్రైస్తవులలో. దీవించబడ్డారు. అతడు చాలా వేదన పడ్డాడు, ఏడ్చాడు, నన్ను మోసం చేశాడు అన్నాడు. ఒకటికి రెండుసార్లు మోసం చేశాడు అన్నాడు. ఏశావు అంటాడు ముప్పై ఎనిమిదిలో, నా తండ్రి నీ యొద్ద ఒక దీవెనే ఉన్నదా? నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా అతనికి శాపనార్థమైన ఆశీర్వాదం, శాపము పంపించాడు. నిజంగా ఈ దీవెన కరెక్టేనా? ఏశావును శపించి యాకోబును దీవించినటువంటి అనుభవము నిజమా? ఒక మానవ మాత్రుడు తండ్రి అయినంత మాత్రాన దేవుడి కంటే గొప్పవాడా?
తండ్రి శపిస్తే శపించినట్టేనా? తల్లి అడ్డగోలుగా నడిపిస్తే వాడు అడ్డగోలుగానే బ్రతికి చావాలా? తల్లి మోసగాడిగా పెంచిన కొడుకును నిజాయితీపరుడుగా దేవుడు చేయలేడా? శాపవచనాలు పలికిన తండ్రి నోటి మాటలు కొట్టి తుక్కు కింద పారేసి, చెత్తబొట్లో డస్ట్బిన్లో పారేసి దేవుడు స్వచ్ఛందమైన ఈ మోసపోయిన వాడిని సమృద్ధి కలిగిన వాడిగా చేసి సమాజం ముందు నిలబెట్టలేడా? ఒకసారి ఆలోచించండి. రాబో కాలంలో మనం తెలుసుకోబోతున్నాం ఈ నగ్న సత్యాన్ని. ఈ మనుషుల దీవెనలు, ఈ తల్లిదండ్రుల దీవెనలు, పక్షపాత వైఖరితో మాట్లాడే ఈ మాటలు, ఈ పలుకులన్నీ కూడా తల్లకిందులు కాబోతున్నాయి. బోల్తా కొట్టించబోతున్నాడు దేవుడు. దేవుడు తన ఇష్టాన్ని నెరవేర్చబోతున్నాడు. మోసపోయిన వాణ్ణి, మోసగించిన వాణ్ణి కూడా ఒకచోట నిలువబెట్టి, మోసపోయిన వాణ్ణి కానీ మోసగించిన వాణ్ణి కానీ సమృద్ధి కలిగిన వాడిగా నిఠారుగా నిలవబెట్టి దేవుని సాక్షులుగా నిలబెట్ట సమర్థుడు దేవుడు అని చెప్పి నిరూపించబోతున్నాడు దేవుడు. జాగ్రత్త. మోసపో మోసం చేసావా ఎవరినైనా, చంకలు కొట్టుకుంటున్నావా తాత్కాలికంగా? జాగ్రత్త, ఆగిపోతాయి నీ చంకలు, నీ చప్పట్లు. మోసపోయాను, నన్ను మోసం చేశాడు నావాడే అని కుంగిపోతున్నావా ప్రియ సహోదరుడా సహోదరి? నిన్ను కూడా నిన్ను మోసం చేసిన వాడికంటే ఉన్నతమైన స్థాయిలో, ఉచ్చస్థితిలో దేవుడు హెచ్చించబోతున్నాడు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నలభై ఒకటో వచనాన్ని చదివి నేను ముందుకెళ్తాను. తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టెను. తన తండ్రి చచ్చిపోతే అతన్ని పాతి పెట్టే దినములు వస్తున్నాయి. ఇస్సాకును పాతి పెట్టినప్పుడు ఇతడు తన తమ్ముని చంపేద్దామని కక్ష కట్టాడు. ఇక్కడ మీకు చెప్పింది ఏంటంటే, అమ్మ యొక్క పక్షపాత వైఖరి వల్ల అన్నదమ్ములిద్దరి మధ్యలో పుట్టిన అత్యద్భుతమైన అగ్ని పగ, ద్వేషం, కక్ష, కార్పణ్యం. దీనివల్ల వచ్చే సమాధానం కంటే ఎడబంధాలు ఎక్కువ అవుతాయి. వీరి మధ్య దేవుడు ఎలాంటి అద్భుత మహాద్భుతాలు చేస్తాడో తర్వాత భాగంలో నేర్చుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎవరిని మోసం చేయొద్దు, ఎవరినో మోసం చేసి సంతోషపడద్దు. నీ మోసకరమైన జీవితానికి, మాటలకు, సంభాషణకు పశ్చాత్తాపడి దేవుడితో సమాధానపడు. నీవు నీ బిడ్డలు రాబో కాలంలో దేవుడి చేత దీవెనలు పొందబోతున్నారు. దేవుడి మాటలను మీ హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.
ప్రేమగల తండ్రి, సమాధానకర్త, నిజమే, తల్లి యొక్క పక్షపాత వైఖరి అనే ఈ సందేశం ద్వారా ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడినందుకు వందనాలు. వారిలో మార్పు తీసుకుని రండి. ఈ వాక్ అందరిలో ఫలింప చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.